అన్నీ కరెక్ట్గా వాళ్ళకి కావాల్సిన నీళ్లు బాత్రూమ్లు అన్ని ఫెసిలిటీస్ పెట్టించేస్తాం లోపల ఇబ్బంది ఉండదు వాళ్ళకు లోపలయితే వ్యాపారానికి ఇబ్బంది ఉండదు కస్టమర్లు వచ్చేదానికి ఇబ్బంది ఉండదు గేటు కూడా ఇంకో గేటు ఓపెన్ చేసేసి దాన్ని కూడా క్లీన్ చేసి పెట్టేస్తాను అన్నీ వాళ్ళకి అనుకూలంగా చేయిస్తాం కాబట్టి డబ్బు కూడా కట్టే పని గేట్ గేటు కట్టే పని లేదు కదా వాళ్ళు సంతోషంగా ఉన్నారు ఒప్పుకుంటారంటేనే నేను ఆ రోజు గా అడిగిన ఒకటి రెండు సార్లు కమిషనర్ నేను అడగల వాళ్ళు మాట్లాడినందుకుంటాను నేను మాట్లాడింది వ్యాపారస్తులు వ్యాపారస్తులు రోడ్డు పైన ఉండేవాడిని ఆపిన దారిలో పోయేటప్పుడు ఆపిన లోపల పెట్టుకునే వాళ్ళ దగ్గర మాట్లాడినా దాదాపు పది మందితో నేనే మాట్లాడినా రికార్డింగ్ కూడా ఉంది మాట్లాడినా ప్రతి ఒక్కరితో నేను మాట్లాడ మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే నా మాకు బయట కంటే రోడ్డు మీద కంటే లోపల అన్ని ఫెసిలిటీస్ మీరు ఇచ్చేస్తే ఈడ మాకు లోపలనే పెట్టుకుంటాం కొనే వాడు కొంటాడు లోపల కొంటాడు కదా అందరూ ఈడే పెట్టుకుంటాం మాకు షెడ్కి ఇట్లు వేసేసి నీట్గా గెండ లేకుండా మాకు చేసి ఇచ్చేయండి డబ్బు కూడా మాకు బయట అయితే మేము గేట్ కట్టాలా లోపల అయితే మాకు గేట్ కట్టే పనిలే అన్ని ఫెసిలిటీస్ అని చెప్పిన తర్వాతనే మనం సరైన ప్రొసీడ్ అని చెప్పిన అది నాకు తెలిసినటువంటి సమాచారం సమస్య ఎక్కడొచ్చింది లోపలికి రా వచ్చేది పోయేదానికి చాలా కష్టం ఏ వ్యాపారస్తులు సరుకులు తలపాయి తీసుకొచ్చామో లేదు ఈ ఆటో రిపో ఆటో పైన మా లాంటి టెగ్గాలి వ్యాపారం మేము మాకు ఈచర్ రావాలా లేకపోతే బండి రావాలి బండి వచ్చేకి పోయేదానికి చాలా సమస్య ఇక్కడ ಅನ್ಲೋಡಿಂಗೇ ಕದ್ರವಾರ್ಟ್ರೈಟ್ ಮಿಗತ ಸಮಸ್ಯೆ మార్గం అయితే నేను చెప్పాను లేట్ ఎత్తున వ్యాపారం చేసిన వాళ్ళు దీనికి సంబంధం లేదు నేను అడుగుతా ఉండేది మీరు ఎవరైతే వ్యాపారం చేసుకొని మనం పెట్టుకుంటారో మీరు ఎవరైతే కస్టమర్లు మీకు వస్తారో మీరు చిరు వ్యాపారస్తులు మీరు చేసే వ్యాపారానికి మీకు ఏమి ఇబ్బందు ఉందో చెప్తే దానికి అనుకూలంగా చేసే పరిస్థితి ఉంటే ఆడు చేస్తాము లేకపోతే దానికి ఇంకొక ఆల్టర్నేటివ్ మార్గం చేస్తాం మీకు అన్యాయం జరిగేది ఉండదు నేను అది వారు కూడా మాట్లాడుతూ ఉన్నా దాన్ని మిమ్మల్ని వదిలేసి అందరూ వచ్చి వ్యాపారస్తులు మాట్లాడితే మీరు చెప్పాలి కానీ మిగతా వాళ్ళకి ఏం పని వ్యాపారస్తులకి దానికి వాళ్ళు ఎప్పుడు అడ్డమే పెట్టింది ప్రతి ఒక్కరి కంటే నేను పడతాను నేను బతుకునే దానికి ఆడ కూడా పెట్టదండి ఆడబడి లోపల వచ్చే సార్ ఆ కాలం నుంచి బయట పొరుగులు అమ్మ తనో బయట కొనుక్కుంటాను வதார் போயின் வாரம் எடுத்துக்கொண்டு இன்னைக்கு வெள்ளி போய் வாராங்க சார் மாதம் கூட இல்ல முன்சாலி வாழ் எடுத்து மோம் பேசினார் சார் அண்ண முடியும் ரேபத்து மாவட்ட இப்படி வச்சி அடகண்ட் எதுக்கூடாது ఇంకోటన్నా మా అదంతా లోపల రైతుదారులగానీ సంగతి ఏం జరగదు ఒక ఐదు రూపాయలు చదివిస్తున్నామంటే రెండు రోజులు చంపు నష్టం పక్కన అయితే గోడ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా సైడ్ నుంచి చెప్పేది నువ్వు ఏ సరికైనా నువ్వు రావాల్సిందే కదా అలా చుట్టూ ఉంటావు గోడ అనుకుంటాము గోడ మింద ఉంటాము కొనాలి కదా చెప్తానంటే నీకు సరుకు అమ్మడానికి పచ్చి సరుకు తెచ్చుకొని నీకు ఇబ్బంది కలిగించడానికి వీలు నేను ఉంటా మీతో కూడా ఏం టెన్షన్ అని అట్లనే నా పచ్చి సరుకు ఏం అమ్ముతుంది నేను ఏడైతే నమ్మగలను లోపలింగ్ కోసం నమ్మలేనని చెప్పడం కూడా కరెక్ట్ కదా అర్థమైంది లేదు నీకు ఆ ఇబ్బంది లేకుండా నీ సరుకు నీ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా చేసే కూచి నాదిలేదు మాట్లాడిస్తాను నువ్వు నాకు ఇదే కావాలని ఇబ్బంది లేకుండా కొనేవాడికి సమస్య లేకుండా చేయడం అనే ధర్మం దాని ప్రకారం వాళ్ళు కూర్చొని కమిషన్ చేయడం పోలీసు ఇది ఒక పొక్క అట్ల మీరు తగులు కొన్నాడు గేటు అతని డబ్బులు కూడా బయట రావాలి ఎందుకంటే అతను ఖాళీ వదిలిపెట్టామంటారు అతనికి నష్టం జరుగుతుంది ఖాళీగా ఉన్నాడు కదా మిమ్మల్ని గలబెడతాడు మళ్ళీ నామడికే అర్థమేనా ఇది అన్ని సిస్టమ్ అంతా ఉండే రెండు రోడ్ లింక్ అయిపోయింది ఇక్కడ అందువల్ల నేనేం చెప్తానంటే పది రూపాయలు వ్యాపారస్తుంది గేట్ కట్టే పనుల బెదిరించే పనుల రోడ్లో పోలీసు వచ్చి వచ్చి కొట్టే పనులే ట్రాఫిక్ కట్టకుండా ఎక్కడ పనులే ఇవన్నీ మీకు ఇబ్బంది లేకుండా చేసే కూచే నాది అట్లనే మీ వ్యాపారానికి నష్టం కలిగింది చేయలేం మీ వ్యాపారం నష్టం కలిగింది కాబట్టి అది ఒకసారి అందరినీ కూర్చొని పెట్టుకొని మీ వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు డిసైడ్ చేసుకోండి ఇంతమంది వస్తే నేను అసలు మాట్లాడలేను కూడా అర్థం కూడా కాదు కదా మీరు నలుగురు ఏదుగురు మా వాళ్ళు వస్తే ఎంతమందికి మా రిప్రజెంటేషన్ ఇది మాట్లాడుకోండి అర్థమవుతుంది వాళ్ళు పిలిచి కమిషన్ పిలిచి పోలీసు వాళ్ళు పిలిచి అవసరం వస్తే నేనే మార్కెట్ గా వస్తాను